వరదా, ఆ రోడ్డు కాంట్రాక్ట్ టెండర్ ఏమైంది?
ఆ టెండర్ మనకే రావాలన్నయ్య, కానీ చివర్లో ఆ ఇంజనీర్ అశోక్ అడ్డు తగులుతున్నాడు.
<laughs> మన దారికి అడ్డు తగలడమా? నెవర్! ఈ ఎతిరాజులకి ఎదురెళ్ళడం అంటే కొండతో ఢీ కొనడమే. నువ్వు చెప్పిన ఇంజనీర్ నిన్న సాయంత్రం డ్యూటీ నుండి వస్తుండగా ఇసుక లారీ గుద్ది చనిపోయాడు. పొద్దున్న పేపర్లో చూడలేదా? వాడి ప్లేస్లో నవీన్ కుమార్ వచ్చాడు. నువ్వు వెళ్ళి ఆ టెండర్ పేపర్లు కలెక్ట్ చేసుకో. ఏ గుద్దిన లారీ మనదే, వంద కోట్లు టెండరు మనదే. <laughs>
Good morning sir. నిన్న మన క్వారీ నుంచి ముప్పై ఐదు లారీలు వెళ్ళాయండి. వాటి యొక్క అమౌంట్ని మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించాను. ఇది మన వర్కర్స్ తాలూకా శాలరీ లిస్ట్ అండి.
అన్నయ్య, ఆ గంగులుగాడు మన వాళ్ళని నామినేషన్కి రానివ్వకుండా బెదిరిస్తున్నాడు. కొంతమందిని కొట్టాడంట కూడా. ఛ! అలా ఆలోచిస్తున్నావు ఏంటన్నయ్య? ఏదో ఒకటి చెయ్యి.
గంగులు ఆడు ఆ భూపతిరాయుడికి కట్టు బానిసరా. ఆ భూపతిరాయుడు తన్ను చూసుకుని విర్రవీగుతున్నాడే తప్ప వాడి బ్రతుకెంతరా. ఏం చెయ్యాలన్నా ఆ ముసలోడు ముఖం చూసి ఆగిపోతున్నా. ఏడు వెనకలు పుట్టిన ఈ శివగాడికున్నన్ని తెలివితేటలు కూడా వాడికి లేవురా.
వాడికి అంత బుద్ధే ఉంటే మా బతుకులు ఎప్పుడో బాగుపడేవి సార్.
నువ్వు చాలా తెలివైన వాడివిరా శివ, ఇప్పటికైనా తెలుసుకున్నావు. నీలాంటి వారి గురించేరా నేను రంగంలోనికి దిగింది. నాకేం తినడానికి లేదా, ఉండడానికి లేదా? తరాలు తిన్నా తరగని ఆస్తి మాకుందిరా. మా నాయన ఎప్పుడూ చెబుతుండేవాడురా, బ్రతికినోడు మనిషి అయితే బ్రతికించేటోడు ఆడికి రాజని. యతిరాజులని పేరు పెట్టుకుని నలుగురికి ఉపయోగపడకపోతే ఎలా? కానీ ఇక్కడ సిక్కంతా భూపతిరాయుడితోనే. వాడు చెయ్యడు, నన్ను చెయ్యనివ్వడు. మరి ఊరు ఎలా బాగుపడద్ది? ఏమన్నా అడుగుదామంటే మీ అన్నొకడు మధ్యలో దూరి మ్యాటర్ పెద్ద చేస్తాడు. నేనేమి చేతగా కూరుకోవట్లే, మీ నాయన మొహం చూసి ఆగుతున్నా. నీకు తెలుసు కదా మా వరదరాజుల సంగతి. లారీకి డీజిల్ కొట్టుకుని రెడీగా ఉంటాడు.
వద్దని నేనే ఆపిన. నాకు ఇలాంటివి సుతరాము నచ్చవు. ఏదైనా ఆ భూపతిరాయుడి దగ్గర ఉన్నది మన దగ్గర లేనిది ఆ పదవి ఒక్కటే.
సార్, మీరు నిశ్చింతంగా ఉండండి, ఈసారి గెలుపు మీదే.
ఏంట్రా అంత సింపుల్గా చెప్పేశావు? అవతల ఉన్నది ఎవరో తెలుసా? భూపతి రాయుడు. ఊర్లో సగానికి పైగా వాళ్ళ మనుషులే, పైగా లేబర్ సపోర్ట్ కూడా వాడికే ఉంది.
నాలుగు ఎలక్షన్ల నుంచి పడుతున్నా మాకు తెలియదా? పెద్ద చెప్పొచ్చాడు.
సార్, భూపతిరాయుడు అంటే భయంతో ఓట్లు వేస్తున్నారే కానీ గెలవాలని కాదు సార్. జనాల్లో ఉన్న భయాన్ని కానీ తీసేస్తే గెలుపు మీదే. ముందు యువతని ఆకట్టుకోండి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళకి చెప్పండి. వాళ్ళే వాళ్ళ తల్లిదండ్రులకి అర్థమయ్యేలా చెప్పుకుంటారు. ఏం జరిగినా వెనక్కి తగ్గొద్దు. పోరాటం ముందు ఏ ఓటమైనా గెలుపుగా మారాల్సిందే.
శభాష్ శివ, ఇలాంటి పిరికోణ్ణి పక్కన పెట్టి ఎన్నాళ్ళు రాజకీయంలో దెబ్బ తిన్నాను. కరెక్ట్గా చెప్పావు. ఒరే వరదరాజు, తమ్ముడు చాలా షార్ప్గా ఉన్నాడు. నువ్వు కొన్ని రోజులు క్వారీ పనులు చూసుకో. తమ్ముడు ఎలక్షన్ అయ్యే వరకు మనతోనే ఉంటాడు.
సార్, నేను మీకు తమ్ముడేంటి సార్?
నువ్వు నాకు దేవుడిచ్చిన తమ్ముడివిరా. ఇన్నాళ్ళ నా ఆశయాన్ని నెరవేరుస్తున్నావు కదా. ఇక నుంచి యతిరాజులు నీకు పెద్దన్నయ్య అనుకో. ఈ రోజు నుంచి నీకు జీతం పాతిక వేలకు పెంచుతున్నా.
సార్, మీరు నిశ్చింతంగా ఉండండి. ఆ భయం కొరలు పీకే మనగాడు వచ్చినట్టు ఈ రామాపురానికి తొందరలోనే తెలుస్తుంది. నేనేంటో చూపిస్తా. మీకోసం నా ప్రాణాలైనా అర్పిస్తా. మరి అంతవరకు మమ్మల్ని ఏం చేయమంటావు? చూస్తూ ఊరుకోమంటావా?
సార్ సార్ రండి సార్. తమ్ముడు సార్ కుర్చీ వేయి. ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇలా వచ్చారు? రమ్మని కబురు పెడితే నేనే వచ్చేవాడిని కదా.
చూడండి యతిరాజులు గారు, ఈ ఊరికి రెండు దారులున్నాయి, రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి భూపతిరాయుడైతే రెండవది యతిరాజులు. ఒక దారికి వెళ్ళిన తర్వాత ఇంకొక దారికి కూడా రావాలి కదా. ఎందుకంటే బరిలో మీరు కూడా ఉన్నారని తెలిసింది. రేపు నామినేషన్ వేసేటప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా చూడాల్సిన బాధ్యత మాపై ఉంది. అందుకు మీరు సహకరించాలి.
మీరు కాస్త కోస్తో చదువుకున్నోళ్ళు. ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకండి.
చూడండి ఎస్ఐ గారు, మీ పోలీసు వాళ్ళ కళ్ళు అందరినీ అనుమానంగా చూస్తాయేమో. మీరు అనుకున్న మనుషులు అవతల వైపు ఉన్నారు. ఊరు కోసం మంచి చేయాలనే మా ఆలోచనలో వీడు కూడా ఉన్నాడు.
ఎవరికి వారే మంచి వాళ్ళు అనుకుంటే మేమెందుకు? మీ నుంచి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా చూసుకోండి. విషయం స్టేషన్ గుమ్మం దాటి లోపలికి వస్తే విషయం వేరేలా ఉంటుంది. వస్తా.
చూడండి ఇన్స్పెక్టర్ గారు, అసలు ప్రాబ్లం అంతా అటువైపు నుంచి. ఈసారి మమ్మల్ని రెచ్చగొడితే జరిగే విధ్వంసం మీ ఊహలకు కూడా అందదు. అరెస్టులు చేయడానికి మీ డిపార్ట్మెంటు సరిపోదు, మమ్మల్ని లోపల వేయడానికి మీ జైలు గదులు సరిపోవు.
సార్, ఒక్క మాట, మేము అన్నింటికీ సిద్ధపడే ఉన్నాం. మీ లా అండ్ ఆర్డర్ మీరే చూసుకోండి. మేము ఎవరి జోలికి వెళ్ళం. మా జోలికి ఎవడైనా వస్తే మమ్మల్ని ఏ పోలీసోడు ఆపలేడు. ఇక మీరు వెళ్ళొచ్చు.
శబాష్ తమ్ముడు శబాష్, ఇంత గట్సున్నవాడిని ఈ రామాపురంలో మొదటిసారిగా చూస్తున్నాను. ఇక నుంచి ఈ యతిరాజులు దమ్ము ధైర్యం ఏంటో ఆ భూపుత్రాడికి చూపిద్దాం.